అఖిలప్రియ మాట్లాడుతూ ఆళ్లగడ్డలో ఎటువంటి అన్యాయాలు దౌర్జన్యాలు జరగట్లేదని చెప్పి ఆమె చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆళ్లగడ్డలో ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయనే దానికి నిదర్శనం ఒకటి రెండు కూడా కాదు. మీరందరూ ఒకసారి గమనిస్తే ఫస్ట్ ఆళ్లగడ్డలో మర్డర్తో మొదలైంది. ఎవరిని ఎవరు మర్డర్ చేసుకున్నారు? తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళని మర్డర్ చేసుకున్నారు. గొడవలు ఎక్కడ మొదలవుతున్నాయి? ఈరోజు ఒకరి వాళ్ళ ఆస్తుల మీదకే, ఈరోజు తెలుగుదేశం నాయకులు ఎవరిది సిటీ కేబుల్ వాళ్ళదే, తెలుగుదేశం వాళ్ళదే, దాని మీదకి దౌర్జన్యంగా పోతుంది ఈమె. ఆడ కేసులు బుక్ అయింది ఎవరి మీద? ఆమె హస్బెండ్ మీదనే. భార్గవరామే ఇవన్నీ చేసేది, రౌడీయిజం చేసేది ఎవరు? ఎవరో ఆస్తులు కొట్టేయాలని చెప్పి ఈమె ప్రయత్నిస్తుంది, వాళ్ళు వాళ్ళు కేసులు పెట్టుకుంటున్నారు. దానికి నిదర్శనం భార్గవరామ్ మీద కేసులు బుక్ అయ్యాయి. ఇంకొకటి సరే, లా అండ్ ఆర్డర్ గురించి పక్కన పెడదాం. ఈరోజు ఆళ్లగడ్డలో ఎటువంటి అరాచకాలు దోపిడీలు చేయట్లేదు అంటున్నారు. ఆమెకు దమ్ముంటే ఈరోజు నిరూపించమని చెప్పి ఏదో సి ఆర్డీ వన్ పెట్టి ఇది చేస్తానంటారు. ఒక్క మాట చెప్పమనండి, ఈరోజు వసూలు చేస్తున్నారు. ఈరోజు ఇసుక చంద్రబాబు నాయుడు ఒక పక్క ఫ్రీ అంటున్నాడు. మీకు ట్రాక్టర్ ఉంటే పోయి ట్రాక్టర్ తీసుకొని ఇసుక తెచ్చుకోపోండి అంటున్నారు. తెచ్చుకుంటే ఆళ్లగడ్డ లోపలికి ఎంటర్ అయ్యేటప్పటికి రోడ్డు మీద నిలబడి రెండు వేల రూపాయలు మాకు అఖిలమ్మకి ట్యాక్స్ కట్టాలి అనే పరిస్థితి వచ్చింది. నీకు దమ్ముంటే ఒకటే, ప్రజలకు ఒక్క మెసేజ్ చేయండి, ఎవడైనా మా పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తే ఒక్కొక్కరిని కాళ్ళు ఇరగొట్టండి అని చెప్పి చెప్పండి. ధైర్యం ఉందా? ఒకటా రెండా? ఇంకొకటి అంటారు కారు కూతలు అంటారు. ఎవరు కారు కూతలు కూసేది? ఈరోజు మీరు ఎన్ని మాటలు చెప్పారు అధికారంలోకి రావడానికి, ఎన్ని కారు కూతలు కూసారు మీరు? ఒకటి ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ కావాలంటాను. ఈరోజు మేమందరం కూడా ఇలాంటి మంచి పని చేస్తే సహకరించాలని ఎంతో ఆతృతతో మిమ్మల్ని ఆమెను ఎంకరేజ్ చేయాలనే చూస్తున్నాం. ఎక్కడే కానీ ఆమె డిస్కరేజ్ చేయకూడదు అనుకున్నాం. ఈరోజు చూడండి,
వైసీపీ నాయకులు చేసే అరాచ ఈరోజు వైసీపీ నాయకులు చేసే అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలము ఆళ్లగడ్డలో గేట్లు వసూలే ఉండదని మీ అందరూ కూడా మాటిస్తున్నాను.
ఇది కారుకూత కాదా? ఇది కారుకూత అంటారు. గేట్లు వసూలు చేయనని చెప్పి ఆమె నోటితో ఆమె ప్రలోభాలు పలికి కారుకూతలు కూసి ఈరోజు చూడండి, మేమేదో ఆమె సహకరించాలని చెప్పి, ఆమె ఉచితంగా వదులుతుందని చెప్పి సహకరించాలని చెప్పి ఎవరే కానీ టెండర్లో కూడా మేము పార్టిసిపేట్ చేయలేదు.
ప్రజలకు మంచి జరుగుతుంది అంటే సహకరిద్దాం అనుకున్నాం. ఇదే మీరు ఇంకొకటి గమనించండి, అహోబిలంలో గేట్ టోల్ గేట్ ఆ రోజు నలభై లక్షలు పెట్టి మున్సిపాలిటీకి వాళ్ళ పంచాయతీకి డబ్బులు వస్తుంటే వాళ్ళు రేట్లు వసూలు చేస్తున్నారు. ఈరోజు ఆడ కూడా మేము ఇలాంటి ఇలాంటిది ఎందుకు ఏమేదో ఉచితంగా ఇస్తా అంటుంది, టోల్ గేట్ లేకుండా ప్రజలకి బండ్లు పంపిస్తానంటే ఆడ కూడా అందరు సహకరించినారే, ఎవరు పోటీకి పోలేదు. మళ్ళీ అదే విధంగా ఎలా అదే రేట్లు పెట్టి అమ్ముతుంది? దీనికి సమాధానం చెప్పమ్మా, ఎవరు కారుకూతలు కూస్తున్నారు నీ అవినీతికి? ఈరోజు చింతకుంటలో శుద్ధ నీ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ నోరుతో వాళ్ళు చెప్తున్నారు బయట లబో దిబో అని, అమ్మ మమ్మల్ని నాలుగు వందలు కట్టమ్మ, నాలుగు వందలు కట్టు, నాలుగు వందలు కట్టు అని చెప్పి అడుగుతుందని నిన్న పోయి కొట్టినారు ఏకంగా తెలుగుదేశం నాయకులనే, మొన్న మీ నాయకులనే కొట్టినారు మీరే. మేమెవరు మీ గురించి ఎంక్వైరీలు చేయట్లే, మీ ప్రభుత్వం మీ పార్టీ నాయకులే మీరు చేసే అరాచకాల గురించి బయట కోళ్ళై వస్తున్నారు. మీ మీ ఇంట్లో నీకు ముందు నీకు చెప్పాలంటే క్లియర్గా చెప్పాలంటే నీ ఇంట్లో పనిచేసే వాళ్ళే నీ మనుషులే బయటికి వచ్చి నువ్వు ఎన్ని అరాచకాలు చేస్తున్నావో ప్రజలకి గుచ్చి గుచ్చి చెప్తున్నారు. ఎవరో కారుకూతలు కూర్చున్నారట. మీ ఇంట్లో టోకెన్ సిస్టమ్ పెట్టి నాయకుల్ని లోపలికి రావట్లేదని మేము చెప్తున్నామమ్మా. నీ టోకెన్ సిస్టమ్ గురించి మాకు తెలుస్తుందా? నీ టోకెన్ సిస్టమ్ గురించి నీ ప్రజలే చెప్తున్నారు. మీ మీకోసం చొక్కాలు చించుకొని తెలుగుదేశం నాయకులు పనిచేసిన వాళ్ళు ఈరోజు టోకెన్ తీసుకొని లోపలికి పోయి కలవాల్సిన దుస్థితి పట్టింది వాళ్ళకి. అంటే ఇక మీరు అర్థం చేసుకోండి ఏ స్థాయిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకి ఈరోజు ఇది ఆళ్లగడ్డల పరిస్థితి ఉందా అనేది. ఎందుకంటే నీకోసం ఎవరు కూడా పనిచేయరు, ఎందుకంటే నువ్వు చేసే అరాచకాలు ప్రతి ఒక్కదానికి డబ్బు. ఈరోజు మేము అనలేదమ్మా నిన్ను ఎక్కడే కానీ నువ్వు కొత్త బండ్లు కొన్నావు, నువ్వు బండ్లు కొన్నావు నెక్స్ట్ రోజు నుండి ట్రావెల్స్ వాళ్ళు అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి నెలకు ఐదు లక్షలు మాకు ఇవ్వాలి మేము ఎక్కడ అనలేదే. ప్రజలు అనుకుంటున్నారు, మేమైతే ఎవరితో అనలేదు. ట్యాక్సీ వాళ్ళని మేము ఎక్కడ మేము ఆ మాట మాట్లాడలేదు. ఈరోజు మేము మాట్లాడినామంటున్నాం. మేమెందుకు నువ్వు ఏ బండి కొనుక్కుంటే మాకెందుకు, నువ్వు నాలుగు కోట్లు పెట్టి కొను, మాకు అవసరం కూడా లేదు. మేమెందుకు అంటాం నీ గురించి? నువ్వు కష్టార్జితంతో సంపాదించుకుంటున్నావు, నువ్వు కొనుక్కుంటున్నావు, నీకు జీతం వస్తుందో ఏదో వస్తుందో అంతే తప్ప మేమేదో అన్నామని ఎందుకంటున్నావు? మేము ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ మాట్లాడతాం ఖచ్చితంగా. ఈరోజు ఇసుక, మట్టి ఇలాంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఆలమూరులో ఆపినారు కదా ఇసుక, మీరు ఎర్రమట్టి ఆలమూరులో ఫారెస్ట్ ఏరియాలో ఉన్న మట్టి తీలే, మేమేమన్నా మాట్లాడినామా? ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చినాం కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుని ఆపినారు. ఇలాంటి దానిలోకి మేము ఖచ్చితంగా మాట్లాడతాం. నువ్వు ఏం కేసులు పెట్టుకుంటావు, నీ చేతనైన కేసులు పెట్టుకో, నువ్వు తప్పు చేయకుండా ఉండు, ఎవరు వద్దన్నారు? ప్రజలకు న్యాయం చేయి. ఈరోజు ఆళ్లగడ్డలో రౌడీజం జరగట్లేదు అంటున్నావు, చికెన్ సెంటర్లలో కూడా పది రూపాయలు వసూలు చేస్తున్నారు నీ పేరు చెప్పి. ముందు వాళ్ళని కంట్రోల్ చేసుకో.
మళ్ళీ నేను ఆ పేర్లు చెప్పాలన్నా లేకపోతే ఎవరు వసూలు చేస్తున్నారో మీకు తెలిస్తే మీరే ఆపుకోండి వాళ్ళని పిలిచి. ఇంకా ఎన్ని ఘోరంగా మీ మీ గురించి మాట్లాడుతున్నారు తెలుసా? విద్యా కమిటీ చైర్మన్లకు కూడా డబ్బులు అడిగి తీసుకొని కమిటీలు వేస్తున్నారు అంటున్నారు. ఇది నిజమో కాదో తెలియదు మాకు కూడా. నువ్వే ఎంక్వైరీ చేయి. ఆర్డీఓతో కమిషన్ వేయిస్తా అంటున్నావు, సిబిఐ ఎంక్వైరీ వేయించుకో దీని మీద. ఫీల్డ్ అసిస్టెంట్ మార్చడానికి అంటున్నారమ్మా, నీ నీ గురించి ఎంత చెడ్డగా చెప్తున్నారో అసలు ఆలోచించు. దాని మీద కూడా సిబిఐ ఎంక్వైరీ వేయించు, ఎవడైనా అట్లా వసూలు చేస్తున్నాడా అని. ఆర్డీఓ రేంజ్ సరిపోకపోతే అంత పెద్దగా వేసుకోండి. ముందు ప్రజల దగ్గర నుండి బయటకు వస్తుంది ఇది, ఏ నాయకులు మాట్లాడట్లే నీ గురించి. దయచేసి ఇప్పుడైనా చేసేవన్నీ మానుకొని, ఎవరైనా మీ వాళ్ళు మానుకోకపోతే మానిపించు. ప్రజలకు న్యాయం చేయండి, అందరూ ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు టోల్ ఇప్పుడు రేపు నుండి గేట్లు క్యాన్సిల్ చేయి, రేపు సంత. నువ్వు మాట మీద నిలబడే వ్యక్తివైతే నువ్వు నువ్వు రేపు నుండి గేట్లు వసూలు చేయడం ఆపే. నువ్వు చెప్పావు కదా మాట, నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఈ ఊర్లో నేను గేట్లు వసూలు చేయనన్నావు. మాట మీద కట్టుబడు, కారు కూతలు కాదు నేను చెప్పేది ఏదైనా కూడా. నేను నీతి మంత్రాల్ని, నిజాయితీ మంత్రాల్ని, నేను ఆళ్లగడ్డ ఎమ్మెల్యేని అని చెప్పుకో ధైర్యంగా. అంతేగాని ఎవడైనా నిన్ను నువ్వు చేసి తప్పుని ఎత్తి చూపిస్తే నేను కేసులు పెడతా కేసులు పెడతా. ఏం లా అండ్ ఆర్డర్ కూడా ఏమమ్మా నీ చేతులు బొమ్మలాగా ఉండదు ఎక్కడైనా కానీ. కేసులు పెట్టాలన్నా దానికి మేము కూడా కేసులు పోరాటానికి మేము రెడీగానే ఉన్నాం. చెయ్యని మేము కూడా మీరు ఏం చేయకపోతే మేమేం నిందలేం నీ మీద. ఈరోజు మా సాకల్ చీను అని నీ ఇంట్లో పనిచేసినాడు, ముప్పై సంవత్సరాలు నీ కిందనే పనిచేసినాడే ఎత్తుకుపోయి ఇప్పుడు నా దగ్గరకు వచ్చినాడని చెప్పి ఎత్తుకుపోయి నువ్వే ఇంట్లో ఇప్పతీసి మరీ కొట్టారు. అది మీరు చేయలేదా? చేయకుండానే కేసు పెట్టినారా అక్రమంగా? ఏమన్నా చేస్తేనే కదా ఏదైనా జరిగేది. మాట్లాడితే బీజేపీ నుండి వాడు ఒకడు వచ్చినా అంట. ఏ నువ్వు ఏ పార్టీ నుండి వచ్చినావు? వైసీపీలో ఎమ్మెల్యే గెలిచి సిగ్గు లేకుండా ఎట్లా పోయినావు నువ్వు నువ్వు టీడీపీలోకి? ఎట్ట మంత్రి అయినావు? దానికి సమాధానం చెప్పు. నేనేముంది, నేను పార్టీ రిజైన్ చేసినాము బీజేపీకి, టీడీపీలో వైసీపీలో వచ్చి జాయిన్ అయినాను, నేను ఉన్నాను దాంట్లో. ఇదే బీజేపీని మొన్నటిదాకా తిట్టుకొని ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో మీరు పనిచేస్తున్నారు. ఎన్డీఏలో నువ్వు ఎమ్మెల్యే, నువ్వు తెలుగుదేశానికి ఇది కాదు, ఇది నీ ప్రభుత్వం ఉండేది ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం గవర్నమెంట్ కాదు ఇది ఉండేది. పవన్ కళ్యాణ్ వీళ్ళు అందరు కలిసి వచ్చిన గవర్నమెంట్ ఇది. సింగిల్గా మీరేమీ రాలేదమ్మా. సో దయచేసి ఇవన్నీ మానుకొని ముందు ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నావో అవి చేయండి, మేము కూడా అందరం సహకరిస్తాం. ఎన్ని రోజులు ఈ యాభై పడకల హాస్పిటల్ గురించి చెప్పుకుంటారు? ఒకసారి పోయి సిరివెల్లలో హాస్పిటల్ పరిస్థితి చూడండి, చాగలమర్రిలో హాస్పిటల్ పరిస్థితి చూడు, డెవలప్ చేయి. ఎవడొస్తున్నాడు? ఎప్పుడు చూసినా ఇంకా ఆళ్లగడ్డ అయిపోయింది అది. ఆయన ఇప్పుడు గతంలో ఎమ్మెల్యే కట్టించినారు, మీరు ప్రపోజల్ పెట్టినా ఉన్నారు, అది అయిపోయింది ఆ చరిత్ర. ఇప్పుడు నెక్స్ట్ ఏంది మనది? ఆడ మెడికల్ స్టాఫ్ను ఇంక్రీజ్ చేయండి, అలాంటివి చేయండి. ఇంకా నిందలేసే టైం కాదు ఇప్పుడు, మీరు వర్క్ చేసే పని ఇది.
మీ మీద నిందలేసే బాధ్యత మాది. నువ్వు చేయకపోతే, చేస్తే ఎవరు నిన్నేం నిందించరు అనుకోండి. ఇప్పుడు మాట్లాడుతూ వాడు వీడని మాట్లాడుతున్నావు, ఏం మేము మాట్లాడలేమా? పబ్లిక్ని అడ్రస్ చేసేటప్పుడు ఎవరైనా కానీ, ఇప్పుడు ఎమ్మెల్యే అనేటప్పుడు నీ స్థాయి ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు మీరు. మీరు అది గుర్తుపెట్టుకోండి. మేము ఎమ్మెల్యే అనే మీ మీ స్థాయిని మీరు దిగజార్చొద్దండి. ఒక మగవాడు ఇంకో విధంగా మాట్లాడితే ఎలా ఉంటుంది? ఎవరినైనా కానీ మీరు మాట్లాడి, ఇప్పుడు నన్ను అంటావు అనుకో, ఏదో వేరే రిలేషన్ అనుకోవచ్చు. అందరినీ మాట్లాడితే వాళ్ళు మాట్లాడితే నీ పరిస్థితి ఏంది? మేము కోరేది ఒకటే, ఈడ జరుగుతున్న ఇసుక దందా, ప్రజలకి ఇసుక ఉచితంగా ఇస్తామన్నారు. వెంటనే ఆడ ఉచితంగా వచ్చే ఇసుక ట్రాక్టర్లను కానీ ఏదే కానీ ఆపద్దండి. చంద్రబాబు గారు చెప్పారు, మీరు చెప్పినవన్నీ కారు కూతలు కాకుండా చూసుకోండి. మేము కూతలు కారు కూతలు కూసి అధికారంలోకి వచ్చామనేది మటు నిరూపించుకోవద్దండి. ఖచ్చితంగా ఉచితంగా ఇసుక రావాలి. ఈరోజు మీరు కదా నీకు పదహైదు నీకు పదహైదు నీకు పదహైదు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి పిల్లలు కనపడిన కాడంతా పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అని చెప్పినారు. ఎక్కడున్నాయి పదహైదు వేలు? సో ముందు ప్రజల మీద కాన్సన్ట్రేట్ చేసి ఈ రౌడీజాన్ని ఆపండి, దౌర్జన్యాలు ఒక్కొక్కరిని పోయి బెదిరియడాలు ఇవన్నీ ఆపండి. మీ నీ పేరు చెప్పుకొని తిరిగే వాళ్ళని నువ్వే కంట్రోల్ చేయి.